అందరికీ నమస్కారం అండి. మన రైతు సేద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనం ఎండపల్లి గ్రామం, ఎండపల్లి మండలం, సూర్యాపేట జిల్లాలో ఉన్నాము. రైతుల దగ్గర ఉన్నాము. మనము HLY ఆర్గానిక్ అగ్రిసైన్స్ నుంచి షైనీ అనే వెరైటీ మన వీరస్వామి నుండి, ఎంప్లాయీ వీరస్వామి నుండి మనం షైనీ అనే వెరైటీ ఇచ్చాము. రైతులు మనతో ఉన్నారు. వెంకటేష్ గారు, అలాగే ఉప సర్పంచ్ గారు. ఉప సర్పంచ్ మీ పేరు సార్?
యాదగిరిరెడ్డి.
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 కుంట్ల యాదగిరిరెడ్డి గారు కూడా మనతో ఉన్నారు. ఇది ఎట్లా వేసారు సార్? డ్రమ్ సీడా, నాటా, ఎట్లా?
డ్రమ్
Drum seed. ఈ డ్రమ్ సీడ్ అంటే ఎకరాకి వచ్చేసేసి అంత ఎన్ని కిలోల విత్తనం పట్టింది?
10 కిలోలు.
10 కిలోల విత్తనం పట్టింది. ఎట్లా వచ్చింది సార్ డ్రమ్ సీడు? ఏ విధంగా వచ్చింది? గంట కూడా ఎట్లా అనిపించింది? ఏ విధంగా అనిపించింది?
మంచిగానే ఉంది, మంచిగానే ఉంది.
ఏంటండి, మంచిగానే ఉందండి. వెన్ను పరిమాణం ఎట్లా ఉందండి?
ఓకే, 300 ఉన్నాయి.
గింజలు ఉన్నాయి. ఓకే.
300 గింజ ఉంది, మంచిగా ఉంది.
మందులు ఎన్నిసార్లు కొట్టారు సార్?
మెడిప్ ఒకసారి కొట్టినాం,
రోగం మంది ఒకసారి
ఒకసారి కొట్టారా? ఎంప్లాయీ వీరస్వామి గారు ఉన్నారుగా మీతో పాటు. వీరస్వామి గారు మీకు అనుకూలంగా ఉండండి, చీడిచ్చి వెళ్ళిపోయిండా? మీకు రెస్పాన్సిబిలిటీ ఉందా?
పిలిచి ఫోన్ చేస్తాం.
వచ్చిండండి, మా చూసుకోవడం జరిగిందా?
అప్పుడప్పుడు వచ్చి చూసిపోతుంటాడు.
చూసుకోవడం జరిగిందండి. ఈ విషయంలో ఇంకా మీకు ఎన్ని ఎకరాలు పొలం చేస్తారు సార్?
నేను 13 ఎకరాలు చేస్తాను.
13 ఎకరాలు సార్. వెంకటేష్ గారు ఇద్దరు కలిపే చేస్తారా సార్?
సీను, నా పేరు సీను.
శ్రీను గారు.
ఆయన
నాది ఏరియా ఉంది, ఇవి కూడా కలిసి చేస్తాం.
16 ఎకరాలు, ఇది కాక 16 ఎకరాలు చేస్తే నేను 13
వేరే సీడ్ పెట్టిరా సార్? వెరైటీ ఫ్రెండ్ చారు పెట్టిరా సార్?
చార్మి పెట్టి
దానికి దీనికి డిఫరెన్స్ ఏ విధంగా ఉంది సార్?
అది వస్తురుడు పోయింది, ఏం పోలేదండి.
అంతేనండి. ఓకే అండి. అయితే ఇది పక్కన కూడా చూస్తున్నాం సార్, మనం పక్కన కూడా పొలం వేరేది కూడా చూస్తున్నాం. ఈ వెరైటీ ఏంది అనేది మనం పక్క రైతులు ఉన్నారు సార్ పక్కన.
గంగ కావేరి
గంగా కావేరి,
ఒక్క నిమిషం, దాని వెన్ను పరిమాణం దీని వెన్ను పరిమాణం కూడా మనం చూస్తున్నాము. పక్క రైతు కూడా ఇక్కడ తీసుకో, పక్క రైతు కూడా పెట్టింది. మనం ఇచ్చిన సీడు ఒకటి వెన్ను ఒకటి తీసుకుందాం. ఇది పక్కది, నేను తీస్తాను. ఇది మన వెన్ను పరిమాణం, ఇది పక్కది. పక్క వెరైటీ ఏందనేది సార్ ఏం సార్?
గంగా కావేరి
గంగ కావేరి. ఇది మనం షైనీ వెరైటీ ఇచ్చినాం సార్. దీనికి దీనికి చాలా డిఫరెన్స్ ఉందా సార్?
ఉన్నది,
చాలా ఉందా?
గింజ దగ్గర దగ్గర ఉంది, అది దూరంగా ఉంది. ఇందులో గొలుసులు ఎక్కువనే ఉన్నాయి, కొంచెం తక్కువ ఉన్నాయి.
అవునా?
పొడుగు పెట్టుకున్నాను.
పొడుగు గొలుసు పరిమాణం ఎక్కువగా పొడుగు ఉండడంగా చూస్తున్నాము. ఇది డ్రమ్ సీడర్ వేసినట్టుగా రెడ్డి గారు కూడా చెప్పారు, అలాగే శ్రీను గారు కూడా
అది నాటు
డ్రమ్ సీడు.
చేసి ఇది నాటేసిన విత్తనం ఇక్కడ వేసారు. దీనికి ప్లస్ దానికి డిఫరెన్స్ కూడా రైతు మాటల్లో కూడా మనం వినడం జరుగుతుంది.
చెరుసాం తేడా ఉంది సార్. దాని 150 గింజ ఉంది, దీనికి 300 గింజ ఉంది.
300 గింజ ఉంది. రైతు మాటల్లో కూడా విన్నాం. ఇది రైతులు పెట్టుకోవచ్చా సార్? మీ సందేశాత్మకమైన ఉద్దేశం.
నాటు పెట్టచ్చు, పోయి అనకాలం అయ్యే పెడతాం.
నాటైనా పెట్టచ్చు, డ్రమ్ సీడ్ అయినా
ఏదైనా పెట్టచ్చు, మంచిగా ఉంది.
విత్తనానికి పనికి వస్తుంది అంటారు ఇది.
విత్తనానికి స్పీడ్ తెచ్చుకున్నా ఏం లేదు, కానీ
ఇతను మళ్ళీ ఇస్తాం మేము.
నెక్స్ట్
నెక్స్ట్ మీ పేరేంటండి?
నెక్స్ట్ కానీ ఇయే పెట్టాలి.
వెంకటపతి అండి, పిన్నాయపాలెం.
వెంకటపతి. ఎక్కడ సార్ మీ? పిన్నాయపాలెం సార్. మీరు ఏమైనా వెరైటీ ఏమైనా పెట్టారా సార్ మీ పొలం?
పెట్టినాము.
అది ఎట్లుంది సార్? అది
అదే బాగానే 12 1290 పెట్టినాము.
1290 పెట్టారు.
చూడండి మంచిగా
అంటే దానికి దీనికి ఏమైనా డిఫరెన్స్ ఏమైనా అనిపిస్తుంది?
మీకు కొంచెం మా దగ్గర అది పోయింది సార్, అది
ఊస్తారు.
పోతుంది కూడా మెడలు పోతుంది.
అక్కడ మెడిసిన్ పోయింది.
దీన్ని కొట్టిన నేను మందు కొట్టి
అదే పోయింది. మేము కొట్టినా కూడా ఎందుకో పని చేయలేదు మరి. కొట్టాం మేము కూడా.
అంటే వెన్ను పరిమాణం కూడా వేరే సీడ్కి దీనికి ఎట్లా అనిపిస్తుంది సార్?
నాకు కొంచెం మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుందా సార్?
మా దానికంటే కూడా జర పర్వాలేదు, మంచిగా అనిపిస్తుంది. ఇది ఏ సీడ్ అండి?
మంచిగా అనిపిస్తుందా?
ఇది
ఇది మన ఎంప్లాయీ చెప్తాడు సార్, వీరబాబు గారు.
షైనా.
షైరీ వెరైటీ HLY ఆర్గానిక్ అగ్రిసైన్స్ నుంచి ఇవ్వడం జరుగుతుంది.
షైనీ వెరైటీ ఇది.
కలుస్తాడు, మీకు అందుబాటులో ఉంటాడు.
అట్లా ఉంటాడు ఆయన ఇచ్చాడు.
పొలం కూడా ఖచ్చితంగా చూసుకోవడం జరుగుతుంది.
రెండు
మీ పేరేంటండి?
వెంకరెడ్డి.
శంకర్ రెడ్డి.
మూడు నాలుగు సార్లు వస్తాడు.
ఒక నిమిషం ముందుకు రండి.
శంకరెడ్డి ఆ పొలం నాదేనా?
ఎంత పెద్దగా ఉందో చూడండి.
ఇతలు ఎవరిదండి? మీదే?
చూడండి ఒకసారి అన్న.
ఆయనేగా చెప్పు.
అవునా? దీనికి దీనికి ఎట్లా అనిపిస్తుందండి?
రిపేషన్ ఉంది చాలా.
చాలా ఉందా? మీరు ఈ సీడు ఒకవేళ పెట్టాలి అనుకుంటే కనుక వీరబాబు గారు ఉంటాడు, అందుబాటులో ఉంటాడు, ఇస్తాడు, పొలం కూడా చూసుకుంటాడు. ఈ వెరైటీ ఒక వెరైటీనండి పెట్టింది.
మేము 10-20 మంది ఉన్నాం ఎంతకంత
దానికి దీనికి ఎంత వేరియేషన్ ఉంది?
100 గింజ దాకా.
100 గింజల దాకా తేడా ఉంది. రైతు మాటల్లో మనం వింటున్నాము, కనీసం వచ్చేసి పక్కదానికి మనదానికి చాలా డిఫరెన్స్ ఉంది. అదేవిధంగా ఇది డ్రమ్ సీడ్ కూడా పెట్టడం జరిగిందంటే ఆ డ్రమ్ సీడ్ కూడా నెంబర్ 1గా పనిచేస్తున్నట్టుగా రైతు మాటల్లో వింటున్నాము. మనం ఇప్పుడు ఈ గ్రామంలో ఇది ఎండ్లపల్లి గ్రామంలో ఉన్నాం, సక్సెస్ఫుల్గా ఉంది కాబట్టి రైతులందరూ వినియోగించవలసిందిగా మేము మనవి చేస్తున్నాం. రైతులకు ఇది గొప్ప శుభవార్తగా భావిస్తూ ఈ సూర్యాపేట జిల్లాకు సంబంధించి మాకు వీరబాబు, బొల్లం వీరబాబు గారు బియ్యంగా ఉన్నారు, అందుబాటులో కూడా ఉంటారు. కావాల్సిన వాళ్ళు ఖచ్చితంగా కావాలి అనుకున్న వాళ్ళు డిజీజ్ కూడా ఖచ్చితంగా దగ్గరుండి చూసుకునే ప్రయత్నం చేస్తాడండి. రైతులు ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి రైతు కూడా దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా గంట సింబల్ నొక్కండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తామండి, నెంబర్ ఇస్తా, మీరు కాల్ చేయండి, అందుబాటులో ఉంటాం. అందుబాటులో ఉండి సీడ్ ఇవ్వడానికి కూడా మీరు పెట్టడానికి కూడా సిద్ధంగా ఉండి మంచి దిగుబడులు తీసుకోండి, మంచి విత్తనాన్ని వెనుకొని, సరైన విత్తనాన్ని వెనుకొని ఖచ్చితంగా యాజమాన్యం కూడా మంచి యాజమాన్యాన్ని పాటిస్తూ సరైన దిగుబడి తీయాలని కోరుకుంటూ జై హింద్.